ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని అధ్యాత్మ విధులు వేదాంతమనియు నీతి విచక్షణుల్ నీతి శాస్త్రంబని కవి వృషభులు మహాకావ్యమనియు లాక్షణికులు సర్వలక్షణ సంగ్రహమని ఐతిహాసికులు ఇతిహాసమనియు పరమ పౌరాణికుల్ బహుపురాణ సముచ్చయంబని మహికొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడాదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండజేసే భారతంబో.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో మనం ప్రథమ అధ్యాయాన్ని ప్రవచించుకుంటున్నాం. నిన్నటి పాఠంలో మనం దీంట్లో 17 శ్లోకాల వరకు చెప్పుకున్నాం. శ్రీకృష్ణార్జునులిద్దరూ మయుడితో పాటుగా యమునా నదీ తీరంలో కూర్చుని ఉంటే అక్కడ మయాసురుడు నాకు మళ్ళీ జీవితానికి ప్రాణభిక్ష పెట్టారు కాబట్టి మీకు ఏదైనా ప్రత్యుపకారం చేస్తానని అర్జునుని వేడుకోవటం మొదటి 17 శ్లోకాల్లో మనం నిన్నటి ప్రవచనంలో చెప్పుకున్నాం. అర్జునుడు నాకేం అక్కర్లేదు నాయన, ఈ మాట చాలు నాకు, నువ్వన్న ఈ మాటే గౌరవం ఇచ్చినట్టుగా ఉంది కాబట్టి ఏమక్కర్లేదు అని అన్నప్పటికీ కూడా మయుడు మళ్ళీ మళ్ళీ తిరిగి అడుగుతాడు. లేదు నాయన కృష్ణ, నేను ఇట్లా దానవ శిల్పిని కాబట్టి మీకు ఏదైనా చేసిస్తాను అని చెప్పంటే, అట్లయితే ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు కదా, పరమాత్ముడిని అడుగు, ఆయనని సంతోషపెడితే నన్ను సంతోషపెట్టినట్టే నేను భావిస్తానయ్యా అని చెప్పి అర్జునుడు చెప్పింది చేయమని చెప్పాడు. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పింది చేయమన్నాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణ వారు ఆలోచించి మయుడికి ధర్మరాజు కోసం ఒక అత్యద్భుతమైనటువంటి సభని నిర్మించమని చెప్పడం అనేది నేటి శ్లోకాలలో మనం చూస్తాం. ముందుగా దైవస్మరణ చేసుకుని మనం ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే.
సభాపర్వం అధ్యాయం మొదటి అధ్యాయం. మయస్య అర్జునం ప్రతి ప్రత్యుపకార ప్రార్థన. ఏదైనా ప్రత్యుపకారం చేస్తానని మయుడు ప్రార్థించడం. కృష్ణే ఉపకృతే అహం ఉపకృత మయం ప్రతి అర్జునస్య ఉక్తి. అలా అడిగినటువంటి మయుడితో అర్జునుడు ఏమన్నాడంటే, కృష్ణే ఉపకృతే మయి అహం ఉపకృత, నువ్వేదైనా ఉపకారం శ్రీకృష్ణ పరమాత్ముడికి చేస్తే నాకు చేసినట్టుగా భావిస్తాను అని చెప్పి అర్జునుడు పలకడం జరిగింది. అప్పుడు మయుడు శ్రీకృష్ణుని అడిగితే, కృష్ణాజ్ఞయ మయేన సభా నిర్మాణ ఆరంభ. శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆజ్ఞతో మయుడు అత్యద్భుతమైనటువంటి సభని నిర్మించడం ప్రారంభించడం జరుగుతుంది. ముందుగా 17 శ్లోకాలు, పూర్వపాఠంలో చెప్పుకున్న 19 శ్లోకాల వరకు. కృష్ణస్య క్రియతాం కించిత్ తథా ప్రతికృతం మయి. కించిత్ కృష్ణస్య క్రియతాం, ఏదైనా కొంచెం నువ్వు చేయదలుచుకున్నది ఏదైనా ఉంటే అది పరమాత్ముడి గురించి ఆయన చెప్పింది ఏదైనా ఉంటే ఆయన ఆజ్ఞాపించింది చెయ్యి. తథా ప్రతికృతం మయి, అలా నువ్వు నాకు ప్రత్యుపకారం చేసినట్టే భావిస్తానయ్యా అని అర్జునుడు చెప్పడం జరిగింది. ఆ తర్వాత వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకు చెప్తూ, చోదితో వాసుదేవస్తు మయం ప్రతి నరర్షభ ముహూర్తమివ సందధ్యౌ కిమయం చోద్యతామితి. చోదిత, చోదిత అంటే ప్రచోదనం చేయడం, ఎంకరేజ్మెంట్ అంటారు. వాసుదేవస్తు చోదిత, వాసుదేవుడి చేత ప్రేరేపించబడినటువంటి మయుడు మయం ప్రతి నరర్షభ. నరుడు అంటే అర్జునుడు, నరులలో ఉత్తముడైనటువంటి వాడు ఎవరంటే అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడి వైపు ప్రేరేపించగా ఈ మయుడు వెళ్ళి పరమాత్ముడిని అడుగుతాడు. ముహూర్తమివ సందధ్యౌ కిమయం చోద్యతామితి. మయుడు పరమాత్ముడిని అడగంగానే పరమాత్ముడు ఒక క్షణకాలం పాటు ఆలోచించుకున్నాడు. ముహూర్తం సందధ్యౌ, ఒక క్షణకాలం పాటు ఆలోచించుకుని కిమయం చోద్యతామితి, మయుడికి ఏం పని చెప్తే బాగుంటుంది అని చెప్పి ఒక క్షణకాలం ఆలోచించుకున్నాడు పరమాత్ముడు. తతో విచింత్య మనసా లోకనాథ ప్రజాపిత, ప్రజాపితుడైనటువంటి వాడు, లోకనాథుడైనటువంటి జగన్నాథుడు శ్రీకృష్ణ పరమాత్ముడు తతః విచింత్య మనస, మనసులో ఆలోచించుకుని చోదయామాసతం కృష్ణ సభావై క్రియతామితి. కృష్ణుడు చోదయామాస ప్రేరేపించాట. ఏ పని కోసం ప్రేరేపించాడంటే సభాక్రియతాం ఇది, ఒక అత్యద్భుతమైనటువంటి సభని నిర్మించవయ్యా అని చెప్పి మొట్టమొదట సభని నిర్మించమని ఆజ్ఞాపిస్తున్నాడు శ్రీకృష్ణుడు. అయితే యది త్వం కర్తు కామోసి ప్రియం శిల్పవతాం వర ధర్మరాజస్య దయితాం యాదృశీమిహ మన్యసే.
కరుణామూర్తి అయినటువంటి ఆ ధర్మరాజు కోసం శిల్పవతాం వర, ఆ ధర్మరాజుకి ఏదైనా ప్రియం చేయదలుచుకుంటే, లేకపోతే నువ్వు మాకేదైనా ప్రియం చేయదలుచుకుంటే నువ్వేమన్నా శిల్పవతాం వరహ, వరహ అంటే శ్రేష్ఠుడు. శిల్పాలు చెక్కటంలో, శిల్పాలు అనే పదానికి అర్థం ఇప్పుడు మనం చెప్తున్నటువంటి మాట ఆర్కిటెక్చర్, ఇంజనీర్, ఏదైనా పని అవ్వచ్చు. నైపుణ్యత కలిగినటువంటి శాస్త్రం ఏదైతే ఉంటుందో అది శిల్పశాస్త్రం. అది యజ్ఞయాగాల్లో శిల్పాలు అవ్వచ్చు, బొమ్మలు చెక్కేటువంటి శిల్పాలు అవ్వచ్చు, భవనాలు నిర్మించడంలో శిల్పశాస్త్రం అవ్వచ్చు, ఏదైనా చేయొచ్చు వాళ్ళు. అన్నిటిలో నిపుణులైనటువంటి వాళ్ళు ఎవరంటే ఇదిగో విశ్వకర్మ కానీ మయుడు కానీ ఇట్లాంటి వాళ్ళు. శిల్పవతాం వర, అట్లాంటి శిల్పశాస్త్రంలో నిష్ణాతులైనటువంటి ఓ మయ, యదిత్వం కర్తుకామోసి, నువ్వేదైనా చేయదలుచుకుంటే, మా కోసం ప్రియం చేయదలుచుకుంటే, మాకు ప్రియాన్ని చేయదలుచుకునే సంకల్పంలో నువ్వు ఉన్నట్టయితే ధర్మరాజస్య దయతాం, కరుణామూర్తి అయినటువంటి ఆ ధర్మరాజుకి యాదృశీ మిహమన్యసే, ఇహ ఈ లోకంలో గౌరవనీయమైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఒక భవనాన్ని, సభాభవనాన్ని నిర్మించు. ఎట్లాంటిది, ఎలా ఉండాలి? యాం క్రియాం నాను కుర్యుస్తే మానవా ప్రేక్ష్య విష్ఠితా. ఇంతవరకు మానవ లోకంలో మానవులు చూడనటువంటి అత్యద్భుతమైనటువంటి సభ, అట్లాంటి క్రియ నువ్వు నీ చేత చేయబడాలి. అట్లాంటి సభాభవనం, అలాంటి కార్యం నీ చేత చేయబడాలి. యాం క్రియాం, ఏ క్రియతో అయితే నా అనుకుర్యుస్తే, ఇంతవరకు ఇది మనం చూడలేదు, ఇట్లాంటి భవనం ఎప్పుడు చూడలేదు, నిర్మించబడలేదు అని మానవులు అలా చూస్తూ ఆశ్చర్యచకితులైపోవాలి. మానవ లోకంలోనే కాదు, దేవ రాక్షస లోకాల్లో కూడా ఇట్లాంటి భవనం లేదా అనిపించేట్టుగా ఉండాలి. మనుష్య లోకే సకలే తాదృశీం కురు వై సభాం, తాదృశీం సభాం కురు, అట్లాంటి సభని నువ్వు చేయి. ఎట్లాంటి సభ అంటే మనుష్యలోకే తాదృశీం సభాం నాస్తి, మానవ లోకంలో ఇలాంటి సభ ఎక్కడా లేదు, నిర్మించబడలేదు అనేటువంటి అత్యద్భుతమైన సభని నువ్వు ధర్మరాజుకి నిర్మించి. ఎత్ర దివ్యా, ఇక్కడ దివ్యా ఉండాలి. ఎత్ర దివ్యానభిప్రాయాన్ పశ్యేమ విహితాం స్త్వయా అసురాన్ మానుపాంశ్చైవ తాదృశీం కురు వై సభాం. అది మానవ లోకంలోనూ దివ్యలోకంలోనూ అలాగే అసుర లోకంలోనూ అత్యద్భుతమైనటువంటి ఆశ్చర్య చకితులను చేసేటువంటి సభని నువ్వు నిర్మించాలి. తాదృశీం సభాం కురు, అట్లాంటి సభను నువ్వు నిర్మించు. అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించే సభ. మానవ లోకంలో ఇట్లాంటిది మరొకటి ఉండకూడదు. అంతకు ముందు లేదు, తర్వాత అట్లాంటి సభ లేదు. అలాంటి సభని నువ్వు నిర్మించు అని చెప్పి మయుడికి శ్రీకృష్ణ పరమాత్ముడు ఆజ్ఞాపించాడు.
ఆనందపడ్డాడు మయుడు. విశిష్టమైనటువంటి కార్యాన్ని చేయబోతున్నాను శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క ఆజ్ఞతోని మయుడు సంతోషించాడు. వైశంపాయన ఉవాచ ప్రతిగృహ్యతు తద్వాక్యం సంప్రహృష్టో మయస్తదా విమాన ప్రతిమాం చక్రే పాండవస్య శుభాం సభాం. పాండవుల కోసం శుభ మంగళకరమైనటువంటి ఒక అత్యద్భుతమైన సభని విమాన ప్రతిమాం చక్రే, విమానం ఆకారంలో ఉండేట్టుగా ఒక అత్యద్భుతమైన సభని నిర్మించాలని చెప్పి మనసులో సంకల్పించేసుకున్నాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మని యొక్క తద్వాక్యం తు ప్రతిగృహ్య, పరమాత్మని యొక్క ఆజ్ఞను శిరసా వహించి సంప్రహృష్టో మయస్తథా, మయుడు సంప్రహృష్ట, హృష్ట మనసః, సంతోషించినటువంటి మనసు కలిగిన వాడు, సంప్రహృష్ట మిక్కిలి సంతోషించిన మనసు కలిగినటువంటి మయుడు ఆ కృష్ణ పరమాత్మని యొక్క ఆజ్ఞను శిరసా వహించి మనసులోనే సంకల్పించుకున్నట్ట. ఎటువంటి ఆకారం? విమాన ప్రతిమాం చక్రి, అత్యద్భుతమైన విమానం లాగా ఉండేటువంటి ఒక అద్భుతమైన సభని నిర్మించాలి అని సంకల్పించుకున్నాడు. ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ ఇంద్రప్రస్థం ఎక్కడైతే పాండవులు విడిది చేస్తున్నారో అక్కడికి శ్రీకృష్ణుడు, అర్జునుడు మయుడితో పాటుగా వెళ్ళారు. అంతకుముందే ఇంద్రప్రస్థంలో వాళ్ళు ఉండడం జరిగింది. ఆ ఖాండవ ప్రస్థం, ఆ ఖాండవ వనంలో ఉన్న సందర్భంలో వీళ్ళిద్దరూ శ్రీకృష్ణుడు అర్జునుడు ఇట్లా వచ్చారు. వచ్చిన తర్వాత అగ్నిదేవుడు నాయన వనాదహనానికి సహకరించండి అంటే ఆ ఖాండవ వనాన్ని సహకరించడం కోసం అగ్నిదేవుడికి సహాయం చేశారు దహించడం కోసం. ఆ తర్వాత మయుడు ఇట్లా కోరుకోవడం, ఇప్పుడు సభ, మయసభ నిర్మించడం. అందువల్ల కృష్ణార్జునులు ఇద్దరు కూడా ధర్మరాజుకి పరిచయం చేస్తున్నారు మయుణ్ణి. తతః కృష్ణశ్చ పార్థశ్చ ధర్మరాజే యుధిష్ఠిరే సర్వమేతత్ సమావేద్య దర్శయామాసతుర్మయం. సర్వం ఏతత్ సమావేద్య, మొత్తం జరిగిన విషయాలంతా చెప్పి ఎవరికంటే ధర్మరాజే యుధిష్ఠిరే, ధర్మరాజు యుధిష్ఠిరుడైనటువంటి ధర్మరాజుకి కృష్ణార్జునులు ఇద్దరు కూడా వెళ్ళి మహారాజుని సమీపించి మొత్తం జరిగినటువంటిదంతా కూడా నివేదించి దర్శయామాసతుర్మయం, మయం దర్శయామాసతు, మయుడికి చూపించారు. ఇదిగో నాయన, ఈయన మా ధర్మరాజు మహారాజు అని ధర్మరాజుకి ఏమన్నా మయుడికి పరిచయం చేసి అప్పుడు మయుడి మీద చక్కగా అంత దానవుడైనా సరే కృష్ణార్జునుల చేత సంరక్షించబడినటువంటి వాడు, తిరిగి ప్రత్యుపకారం చెల్లించుకుంటున్నటువంటి మయుడు పట్ల ధర్మరాజు తస్మై యుధిష్ఠిర పూజాం యథార్హమకరోత్తదా. యథా అర్హం, ఏ విధంగా అతిథుల్ని గౌరవించాలో అందులో దానవులో ఉత్తముడైనటువంటి శిల్పిని ఎలా అయితే గౌరవించాలో ఆ విధంగా యుధిష్ఠిరుడు చక్కగా పూజించి సత్కరించి సతుతాం ప్రతిజగ్రాహమయ సత్కృత్య భారత. మయాసురుడు కూడా ఆ ధర్మరాజు చేత చేసినటువంటి ఆ పూజలు ఏవైతే ఉన్నాయో గౌరవ సత్కారాలు, వాటిని కూడా సత్కృత్య భారత ప్రతిజగ్రాహ అంటే గ్రహించడం, వాటినన్నింటినీ పొంది మయుడు కూడా అభివాదం చేశాడు ధర్మరాజు. ధర్మరాజుకి నమస్కారం చేసి ఇక్కడికి చేరుకున్నందుగా తన సంతోషాన్ని వ్యక్తపరిచి సంతోషంగా ఇక ఆ తర్వాత మాటల్లో కుశల ప్రశ్నలు అడుగుతూ అటు దేవతలు దానవుల యొక్క చరిత్రలన్నీ పిచ్చాపాటిగా కబుర్లు చెప్పుకుంటూ దానవుల యొక్క గొప్పతనాలు, వాళ్ళలో ఎవరైనా గొప్ప వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చరిత్రలన్నీ మయుడు కూడా వివరించడం మొదలుపెట్టాడు. సపూర్వదేవ చరితం తదా తత్ర విశాంపతే కథయామాస దైతేయ పాండుపుత్రేషు భారత. హే భారత, ఓ జనమేజయ మహారాజా అంటూ వైశంపాయనుల వారు పాండుపుత్రేషు పాండుకుమారులకి ఐదుగురిని కూర్చోబెట్టి అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడు. దాంట్లో పెద్దవాడైనటువంటి ధర్మరాజుతో దైతేయ కథయామాస, దైతేయ దితికి పుట్టినటువంటి వాడు, ఆ వంశంలో దైతేయ ఈ మయాసురుడు కథయామాస ప్రసంగం వినిపించడం మొదలుపెట్టాడు. ఏం చెప్తున్నాడు అంటే పూర్వదేవ చరితం, ఈ దైతేయుల యొక్క చరిత్రలన్నీ కూడా చక్కగా వాళ్ళలో గొప్ప వాళ్ళు ఎవరున్నారు, అలాగే తన యొక్క శిల్పశాస్త్రం యొక్క ప్రతిభ, ఇవన్నీ కూడా వివరించడం మొదలుపెట్టాడు కాస్త కాలక్షేపాన్ని. అట్లా కొంతకాలం అయింది. చాలా కాలం పాటు యుధిష్ఠిరుని యొక్క అంతఃపురంలోనే మయుడు కూడా హాయిగా జీవించాడు. సరైన సమయం వచ్చేటప్పటికి ఇక సభా ప్రాంగణం, మయసభా నిర్మాణము, వీళ్ళకి ఎటువంటి భవనం నిర్మించి పెట్టాలనేటువంటిదంతా ఆలోచించుకొని శుభముహూర్తంలో పనులు ప్రారంభిస్తున్నాడు. సకాలం కంచిదాశ్వస్య, ఆశ్వస్య అంటే అలసట తీర్చుకోవటం, కొంతకాలం అక్కడే ఉండటం, కొంతకాలం నివసించి అని అర్థం. సకాలం కంచిదాశ్వస్య, కంచిత్ కాలం ఆశ్వస్య, కొంతకాలం అక్కడ విశ్రాంతి తీసుకుని విశ్వకర్మ విచించతు, విశ్వకర్మ విచించతు, దానవ శిల్పి విశ్వకర్మ, ఆయన విశ్వకర్మ ఏమన్నా దేవశిల్పి. ఇక్కడ దానవుల్లో ఉత్తముడైనటువంటి వాడు మయుడు. అంటే దానవుల విశ్వకర్మ ఎవరంటే మయాసురుడు. దేవతల శిల్పి ఎవరంటే విశ్వకర్మ. దానవులకి విశ్వకర్మ లాంటి వాడు ఈ మయాసురుడు. విశ్వకర్మ విచించతు. మయుడు ఒక్కసారి విశ్వకర్మకి నమస్కారం చేసుకున్నాడు. దానవులలో విశ్వకర్మ అయినటువంటి మయాసురుడు ఆ విశ్వకర్మకి నమస్కారం చేసుకుని పనులు ప్రారంభిస్తున్నాడు. అంతేకాకుండా విశ్వకర్మ విచించతు సభాం ప్రచక్రమే కర్తుం పాండవానాం మహాత్మనాం. మహాత్మనాం పాండవానాం, గొప్పవారైనటువంటి ఆ పాండవులకి సభాం కర్తుం ప్రచక్రమే, అత్యద్భుతమైన సభని నిర్మించడానికి పనులు ప్రారంభించాడు. ముందుగా కృష్ణుడి యొక్క అభిప్రాయం ఏమిటంటే మానవ లోకంలో అలాంటి సభ ఉండకూడదు, మరొకటి ఉండకూడదు, ఇంత ఉత్తమమైనటువంటి సభ ఇంకెక్కడా ఉండకూడదు, అంతకుముందు లేదు, భవిష్యత్తులోనూ ఉండదు అట్లాంటి సభ. అది ఆయన ఆజ్ఞ, అది గుర్తు చేసుకున్నాడు. అభిప్రాయేణ పార్థానాం కృష్ణస్య చ మహాత్మనః. పాండవుల యొక్క అభిప్రాయము, కృష్ణుడి యొక్క వచనాల్ని గుర్తుపెట్టుకుని పుణ్యేహని మహాతేజ కృత కౌతుక మంగళ. కృత కౌతుక మంగళ, చేయవలసినటువంటి చక్కగా పూజలు, మంగళ స్నానాలు మొదలైనటువంటివన్నీ చేసి మహాతేజ మహాతేజా పుణ్యే అహని, పుణ్యే అహని, అహని అంటే రోజు, ఒక పుణ్యతిథి నాడు ఈ సత్సంకల్పాన్ని ప్రారంభిస్తున్నాడు. మహాతేజ గొప్ప గొప్ప బ్రాహ్మణోత్తములతో వాళ్ళని పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఎలా జరిపించాలో అలా ప్రారంభిస్తున్నాడు. మొట్టమొదట ఆయన చేసిన పని ఏంటి అంటే, సభా నిర్మాణానికి మొట్టమొదట చేసిన పని తర్పయిత్వా ద్విజశ్రేష్టాన్ పాయసేన సహస్రశః ధనం బహువిధం దత్వా తేభ్య ఏవ చ వీర్యవాన్. ధర్మరాజు యొక్క సహకారంతో ముందు బ్రాహ్మణోత్తముల్ని సంతోషపెట్టాట మయుడు. ద్విజ శ్రేష్ఠాన్, ద్విజులు అంటే బ్రాహ్మణులు, శ్రేష్ఠాన్ అంటే వేద వేదాంగాలలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు, బ్రాహ్మణోత్తములు, ఆచారాన్ని చక్కగా పాటించేటువంటి బ్రాహ్మణోత్తముల్ని తర్పయిత్వా సంతోషపెట్టాడు. ఎలా అంటే పాయసేన సహస్రశ. పాయసేన అనే పదానికి అర్థం చక్కటి పిండి వంటలు, పదార్థాలు, భోజనాలు, అతిథి సత్కారాలతో వాటితో సంతోషపెట్టాట వేలాది మంది బ్రాహ్మణులు. సహస్రశ, వేలాది మంది బ్రాహ్మణులకి ముందు అన్నదానం చేసి వాళ్ళకి కావలసినటువంటి పదార్థాలతో సంతృప్తి కలిగించి ఇవ్వవలసినటువంటి దానాలు ఇచ్చి, ధనం బహువిధం, బహువిధమైనటువంటి ధనాలు, ధనాలు చాలా ఉంటాయి కాబట్టి అనేక రకాలైనటువంటి ధనములతో ధాన్యములతో సంతృప్తి పరిచి ధనం బహువిధం దత్వా దానం చేసి తేభ్య ఏవచ వీర్యవాన్, వాళ్ళందరికీ ఇవ్వవలసినటువంటి దానాలు ఇచ్చాడు, చేయవలసినటువంటి అన్న సంతర్పణ చేశాడు ఆ పండితోత్తముడు.
చక్కటి ముహూర్తం రోజు పని ప్రారంభిస్తున్నాడు. సర్వర్తు గుణ సంపన్నాం దివ్య రూపాం మనోరమాం దశ కిష్కున్ సహస్రాం తాం మాపయామాస సర్వతః. ఈ శ్లోకంలో మాపయామాస అనే పదం ఉంది చూసారా? మాపయామాస అంటే కొలతలు వేయటం, భూమిని కొలతలు వేయటం, భూమిని కొలిపించడం. మనకి ఇల్లు కట్టేటప్పుడు లేకపోతే గృహప్రవేశం అప్పుడు శంకుస్థాపన చేసేటప్పుడు ఆ కడుతూ ఉంటారు, దారాలతో కట్టి కొలతలు వేసి జాగ్రత్తగా ఎటు అప్ అండ్ డౌన్స్ వచ్చాయి, ఎటు ఎక్కువ తక్కువలు వచ్చాయి అనేటువంటివన్నీ చూసుకుంటూ మాపయామాస కొలతలు. సర్వర్తు గుణ సంపన్నం అంటే సర్వ ఋతు గుణము, గుణము అంటే ఋతువులు, మాసము, తిథి, పక్షము, అయనము ఇవన్నీ చూసుకుని జాగ్రత్తగా అత్యద్భుతమైనటువంటి గుణ సంపన్నం మంచి ముహూర్తంలో, అత్యద్భుతమైనటువంటి ముహూర్తంలో దివ్యరూపాం మనోరమా, ఆ ప్రదేశాన్ని చూస్తే మనసుకి ఆహ్లాదం కలిగేటువంటి విధంగా ఉండాలి, ఆ ప్రదేశానికి వెళ్తే దివ్యంగా ఉండాలి. అట్లాంటి దివ్యమైనటువంటి ఒక ప్రదేశంలో, మనసుని ఆనందింపజేసేటువంటి ఒక ప్రదేశంలో దశ కిష్కున్ సహస్రాం, సహస్రం అంటే 1000, దశ కిష్కు సహస్రం అంటే 10,000 అడుగులు, కిష్కు అంటే అడుగు, 10,000 అడుగులు ఎటువైపు నుంచి కొలిచినా 10,000 అడుగులు వచ్చేట్టుగా అటువంటి ప్రాంతాన్ని కొలిచాట. మాపయామాస సర్వత, సర్వతః దశ, సర్వతః అంటే ఏ డైరెక్షన్ నుంచి చూసినా కూడా 10,000 అడుగులు ప్రాంతం ఈ సభకి కావాలి అని చెప్పి దానికి ఎంతవరకు కొలవాలో అంతవరకు కొలుచుకుని ఈ ప్రాంతం దివ్యంగా ఉంది అని ఒక శుభముహూర్తంలో నిశ్చయించుకుని చక్కగా కొలతలు వేయటం జరిగింది మయుడు. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి మంత్రపర్వణి ప్రథమోధ్యాయ సమాప్త. ఇది మంత్రపర్వం అని చెప్పబడదు. సభాపర్వంలో వచ్చేటువంటి ఉపపర్వం మంత్రపర్వం. ఆ తర్వాత ఈ సభని మయుడు ఎలా నిర్మించాడు, మయసభా నిర్మాణం ఎలా జరిగింది అనేటువంటిది ఈనాటి అత్యద్భుతమైనటువంటి ఇంజనీర్లకు కూడా అంతుచిక్కనటువంటి సభా ప్రాంగణ నిర్మాణం మయుడు ఎలా నిర్మించాడు అనేటువంటివన్నీ రాబోయే అధ్యాయాలు మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం.